ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో బత్తాయి నిమ్మ సాగు రైతులు నిన్నటి నుంచి కాల్ చేస్తున్నారు, సార్ వర్షాలు పడ్డాయి, ఇప్పుడు మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక వీడియో చేయండి, దాన్ని ఫాలో అవుతాము అని చాలామంది రైతు సోదరులు ఫోన్ చేస్తున్నారు. మనము ఈ మధ్యకాలంలో మెటీరియల్ రాసేది లేదా సూర్యపుత్ర తయారీ విషయంలో లేదా గోశాల విషయంలో వీడియోలు చేయడానికి టైం లేక చేయడం లేదు. కానీ నిన్నటి నుంచి రైతు సోదరుల విన్నపం మేరకు మనము ఈ వీడియో అయితే చేస్తున్నాము. సో జాగ్రత్తగా గమనించండి. ఇందులో రైతు సోదరులు అయితే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. అవన్నీ మనము నీట్గా రాసుకొని, చాలా ఓపిక్గా నీట్గా రాసుకొని ఈరోజు ఫోన్ కాల్స్లో రైతు అడిగిన ప్రశ్న, నా సమాధానం రెండు ఉంటాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్. ఫస్ట్ పులుసు నిమ్మ రైతు. సార్, పులుసు నిమ్మ రైతు మనకి ఏమడుగుతున్నాడంటే, వేసవికాల పంట తీయాలి అనుకుంటున్నాం సార్, ఎప్పుడు మేము పూతకు పోవాలి, ఒకసారి చెప్పండి. పులుసు నిమ్మ విషయంలో జాగ్రత్త గమనించండి. పులుసు నిమ్మ విషయంలో అక్టోబర్లో పూతకు పోతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, జనవరి ఫిబ్రవరి కల్లా కాయ వచ్చేస్తుంది. అంటే జనవరి ఫిబ్రవరిలో పులుసు నిమ్మకు రేటు బాగుంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఎప్పటికైనా పులుసు నిమ్మకు అక్టోబర్లో ఫ్లవర్ రావాలి. సో కాబట్టి ఇప్పటి నుంచి మీకు ఈ వర్షాలకి ఏదన్నా పూత అందు వస్తే దాన్ని అట్లే మెయింటైన్ చేసుకోండి. ఎక్కువ పూత తెప్పించడానికి ప్రయత్నించొద్దండి, నార్మల్గా వదిలేయండి, అక్కడక్కడ వస్తుంది, అది కామనే. సో మళ్ళీ చెప్తున్నా, పులుసు నిమ్మ రైతులు ఆగస్టు లాస్ట్ వీక్ కల్లా మొత్తం అంతా కంప్లీట్ చేసుకొని వాడు పెట్టేయండి. సో సెప్టెంబర్ లాస్ట్ వీక్లో ఫ్లవర్ ఇండక్షన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, అక్టోబర్లో ఫ్లవర్ వచ్చేస్తుంది. Yes, then next second question, బత్తాయిలో కాయ కటింగ్ జరిగింది, బత్తాయిలో కాయ కటింగ్ జరుగుతుంది, కొమ్మ కత్తిరింపు తర్వాత ఏమి పిచికారీ చేపించాలి? చూడండి, ఇప్పుడు ప్రజెంట్ బత్తాయిలో సీజన్ కాయ ఉంది, ఆ సీజన్ కాయ అంతా తీసేస్తున్నారు. సో సీజన్ కాయ తీసిన తర్వాత మనకు కొమ్మ కట్ చేస్తారు. ఆ కొమ్మ కట్ చేసిన తర్వాత ఏ ఏ పిచికారీ చేపించాలని చాలా మంది రైతు సోదరులు అడుగుతున్నారు. సో చూడండి, ఇక్కడ నేను రెండు స్ప్రేలు చెప్తాను. మొక్కలన్నీ ఆరోగ్యంగా ఉండి ఎటువంటి బంక ఏమీ లేకుంటే కనుక ఫస్ట్ స్ప్రే చూడండి, Blitox COC copper oxide chloride 2 gram per litre, ఇందులోకి chlorpyrifos cypermethrin 1 ml per litre, Plantomycin Bacterinash అంటాము, Plantomycin 0.5 gram per litre, biospreader కలపండి, ఏదైతే సూర్యపుత్ర అని ఉందో ఆ బయోస్ప్రెడర్ 0.5 ml కలుపుకోండి. వీటన్నిటినీ బాగా స్ప్రెడ్ అయ్యేటట్లు చూస్తుంది, మొత్తం మొక్కంతా తడిచే విధంగా చేస్తుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. చూడండి, ఒకవేళ ఏదైతే సీజన్ కాయ తీసేసిన తర్వాత మొక్క గుబురులో ఒట్టి పుల్ల, బంకకారే పుల్ల, పొలుసు పురుగు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు ఇప్పుడు నేను చెప్పే స్ప్రే చేయించండి. చూడండి, కొసైడ్ 2000, కొసైడ్ 2000 ఇందులో కాపర్ హైడ్రాక్సీ క్లోరైడ్ ఉంటుంది. బ్లైటాక్స్లో కాపర్ ఆక్సీ క్లోరైడ్, ఇందులో హైడ్రాక్సీ క్లోరైడ్ ఉంటుంది. ఓకే, అంటే కొద్దిగా పవర్ఫుల్. సో కొసైడ్ 2000 అనేది 1.5 to 2 gram per litre, chlorocypermethrin 1 to 1.5 ml per litre, Bactinash వేయండి, Bactinash multiplex company Bactinash 0.5 gram per litre, bio spreader ఏదైతే మన సూర్య పుత్ర ఉంది కదా, బయో స్ప్రెడ్డర్ 0.5 ml ప్రతి దాంట్లో కలుపుకోండి. మొత్తం నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఏదైతే మనకు ఆ బంక కారే చోట మొత్తము ప్రధాన కాండము, మొక్క గుబురు, పాదులు అన్నీ చేపించండి. ఓకే, అది. Then next చూడండి, థర్డ్ క్వశ్చన్, సీజన్ కాయ మీద వాడు పెట్టడం జరిగింది, ఇప్పుడు పూత వస్తుంది, కాయ పసుపు రంగులోకి మారి రాలిపోతుంది. చూడండి, అంటే సీజన్ కాయ మీదనే మనకు వాడుకు పెట్టేశారు, వాడుకు పెట్టేసి ఏదైతే వాటర్ వదలడం జరిగింది, ఇప్పుడు పూత వస్తుంది. కానీ ఈ వర్షాలకి ఏమైందంటే కాయ రాలిపోతుందంట, పచ్చగైపోయి కాయ రాలిపోతుంది. మేబీ ఇక్కడ మనకు కాయ రాలడానికి ప్రధాన సమస్య ఏంటంటే వర్షం వల్ల వచ్చే fungal infections, heavy load, competition అదైనా ఉండవచ్చు. తర్వాత మనకు డ్రిప్లో వదిలింటారు మీరు అన్నీ, ఆ డ్రిప్లో వదిలినటువంటి కాయ వెయిట్ అయిపోతే కన్నా రాలిపోతుంది. ఆ వర్షం పడితే కాయ రాలుతుంది, ఎందుకంటే వర్షానికి కాయ వెయిట్ పెరుగుతుంది, ఖచ్చితంగా వెయిట్ పెరుగుతుంది వర్షం పడితే. సో అక్కడ కాబట్టి నేనేం చెప్తున్నట్టే ఇక్కడ తొడిమెకుళ్ళు కూడా ప్రధాన సమస్య రావచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్. సో దీనికి సంబంధించి చూడండి, టాటా బహార్ చూడండి, Tata company Tata Bahar 2 ml per litre drop కాకుండా చేస్తుంది. Okay, Tata Bahar 2 ml per litre. Bavistin fungicide వేసుకోండి ఒక 1 గ్రామ్, కార్బెండిజం ఉంటుంది 1 గ్రాము. టోల్ఫెన్ పైరాడ్, ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్, ఏ టైంలో అయినా స్ప్రే చేసుకోవచ్చు, 1 ml చాలు. బయో స్ప్రెడర్ యాడ్ చేయండి, వీలుంటే బ్యాక్టర్నాష్ 0.5 గ్రామ్ యాడ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, టాటా బహారు, బ్యావిస్టిను, టోల్ఫెన్ పైరాడు, బయో స్ప్రెడ్డరు, తర్వాత బ్యాక్టర్నాష్, ఈ 5 కలిపి పిచికారీ చేపించండి. ఎట్టి పరిస్థితిలో కాయ రాలే సమయంలో, కోతకు వచ్చిన కాయ రాలే సమయంలో డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వద్దండి, ఇంకా ఎక్కువ రాలుతుంది. Then next, yes, ఒకవేళ నల్లి ఉండి రాలుతుంది అనుకోండి, నల్లి విపరీతంగా ఎర్ర నల్లి, తెల్ల నల్లి, నల్లి ఉండి రాలుతుంది అనుకోండి, అప్పుడు చూడండి టాటా సెడ్నా ఫెన్ పైరాక్సిమేట్, Tata Sedna 1 ml per litre, Tata Bahar 2 ml per litre, Roko fungicide thiophanate methyl 1 gram per litre, bio spreader వేసి పిచికారీ చేపించండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూడండి, సీజన్ కాయ మీద వాడు పెట్టాము, సీజన్ కాయ మీదే వాడు పెట్టాము, ఫుల్గా వర్షం పడింది, వాడు తేరుకొని కొత్త ఇగురు వస్తుంది, ఇప్పుడు పూతకు సంబంధించి పిచికారీ చెప్పండి అని అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఎస్, సో ఇక్కడ సీజన్ కాయ ఉంది కాబట్టి డ్రిప్ ఫర్టిగేషన్ అయితే ఇవ్వకూడదు. ఓన్లీ పూతకు సంబంధించి స్ప్రేని చేపించాలి పూత రావడానికి. కాబట్టి పూత కోసం చేయవలసిన మొదటి పిచికారి చూడండి, nitrobenzene 2.5 ml per litre, gibberellic acid 0.5 ml per litre, F4 formula 2 ml per litre. ఇందులోకి మీరు సాఫ్ ఫంగిసైడ్ వేసుకోండి ఒక 1 gram per litre. Bio spreader కలిపి పిచికారీ చేయండి. పురుగు ఉంటే అల్లిక కానీ సోలోమన్ కానీ కలుపుకోండి, లేకుంటే అవసరం లేదు. బయో స్ప్రెడర్ అయితే కంపల్సరీ కలపండి. Then next ఇక్కడ నేను కొన్ని స్పెసిఫికేషన్ చెప్తున్నా, జాగ్రత్త గమనించండి. నెక్స్ట్ చూడండి, ఫిఫ్త్ క్వశ్చన్. సీజన్ కాయ పీకేసాము, సీజన్ కాయ మొత్తం కట్ చేపించాము, మొక్కలు వాడు పెట్టాము, అదేవిధంగా కొమ్మ కత్తిరించాము, అదేవిధంగా మొక్క పాదులో ఎరువు పెట్టాము. ఇప్పుడు ఫుల్గా వర్షం వచ్చింది చూడండి. ఓకే, ఇటువంటి పరిస్థితిలో మొక్క పాదులో ఎరువు పెట్టాము కాబట్టి ఆల్రెడీ డ్రిప్ ఫర్టిగేషన్ అవసరం లేదు. డైరెక్ట్ పూతకు సంబంధించిన స్ప్రేయింగ్ బోండి. అయితే డోస్ పెంచాలి. మనకు సీజన్ కాయ లేదు కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. So nitrobenzene 3 ml per litre flower కోసం చేస్తున్నాం కాబట్టి nitrobenzene 3 ml per litre, gibberellic acid 0.5 ml per litre, F4 formula 2 ml per litre. ఇందులో ఏదైనా పురుగు ఉంటే ప్రిఫనోఫాస్ ఒక 1 ml per litre, 0.5 to 1 ml చాలు, ఎక్కువ వద్దు, వేసుకోండి. ఇంకా యాజ్ యూజువల్గా బయోస్ప్రెడర్ యాడ్ చేసి పిచికారి చేపించేయండి. Okay, then next sixth question. కాయ కట్ చేపించాము, కొమ్మ కత్తిరించాము, వాడు పెట్టాము, ఎరువులు వేయలేదు. చూడండి, ఎరువులు వేయలేదు, ఫుల్ వర్షం పడింది, వాడైతే పోయింది, అక్కడక్కడ మాకు మోట్లు వచ్చేటట్లు అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇంకేం చేయలేము, ఎందుకంటే ఇప్పుడు అందులో ఆ మొక్క శరీరంలో పూతకు సంబంధించిన ఇనిషియేట్ అయిపోయి ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మనము డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వాలి, ఎందుకంటే ఎరువులు పెట్టలేదు కదా. ఖచ్చితంగా డ్రిప్ ద్వారానే పూతకు సంబంధించినది ఇవ్వాలి. ఇక్కడ చూడండి, nitrobenzene 400 ml per acre, gibberellic acid 200 ml, F4 formula 300 ml, humic fulvic amino acid ఒక 300 ml. మొత్తం ఇవన్నీ ఈ నాలుగు, దీంతోపాటు బయోస్ప్రెడర్ కూడా కలుపుకోండి ఒక 100 ml. ఈ 5 200 లీటర్ల డ్రమ్లో కలిపి ఒక ఎకరాకు డ్రిప్ ద్వారా ఇచ్చేయండి. సో దీనివల్ల మొక్కకు పోషకాలు అందుతాయి, పూత రావడానికి అవకాశం ఉంటుంది, అంటే మోటు ఇంకా పగిలి ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ మనము రైతుల నుంచి సేకరించి అనాలిసిస్ చేసి ఎన్నో ఏళ్ళ నుంచి ప్రాక్టికల్ రీసెర్చ్ చేసి చెప్తున్నాం కాబట్టి మీరు మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, పులుసు నిమ్మకు సంబంధించి పూత వస్తుంది, ఇప్పుడు మాకు పూత రాకూడదు. చూడండి, చాలామంది రైతు సోదరులు నాకు అడిగారు నిన్న, దాదాపు 3-4 కాల్స్ వచ్చినాయి. సార్ పులుసు నిమ్మలో ఇప్పుడు పూత వస్తుంది, మాకు ఇప్పుడు పూతనే వద్దు సార్, మాకు ఆ పూత రాకుండా ఏదైనా చేయండి, ఫోటోలు పెడితే ఎక్సలెంట్గా వస్తుంది పూత, ఏదైనా పిచికారీ చెప్పండి చేస్తాం, మాకు పూతనే వద్దు అని. ఎందుకంటే ఇప్పుడు వస్తే రేటు ఉండదని. ఓకే, పులుసు నిమ్మ 4-5 నెలల కల్లా వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ నేనేం చెప్పానంటే తక్కువ మోతాదులో ఎత్రిల్ 0.5 ml per litre, చాలా తక్కువ, ఎక్కువ కొట్టొద్దండి, బంక్ వస్తుంది, ఎక్కువ కొడితే బంక్ వస్తుంది, ఎండుపుల పడుతుంది. 0.5 ml ఎత్రిల్ కొట్టండి, లేదా ఏం కొట్టకుండా వదిలేయండి, అట్లే వదిలేయండి, పురుగు మందు కూడా కొట్టద్దండి, వదిలేయండి. సో న్యాచురల్గానే మొత్తము దాదాపు 50% అంతా రాలిపోతుంది, పురుగుకు దానికి దీనికి అంతా రాలిపోతుంది. సో ఈ విధంగా చేయండి, అంతేగాని వేరే వేరే chemicals అన్నీ హై డోసు కొట్టద్దండి. Okay, then next eighth question చూడండి. మొక్కలు వాడులో ఉన్నాయి, ఫుల్గా వర్షం పడింది, ఇంకా వాడులోనే ఉన్నాయి, కొత్త ఇగురు ఏం రాలేదు. చూడండి, అంటే రీసెంట్గా పెట్టింటారు వాడు, వర్షానికి ఒక వారం రోజుల ముందు పెట్టింటారు. ఇప్పుడు వర్షం పడినా కూడా అంత ఈజీగా మనకు కొత్త ఇగురైతే రాదు. ఇటువంటి పరిస్థితులు ఏం చేయాలంటే చూడండి, మనకు వర్షం పడిన తర్వాత కూడా మొక్కల్లో హీట్ జనరేట్ చేయించాలి. వెట్టబుల్ సల్ఫర్ 80%, ఈ వెట్టబుల్ సల్ఫర్ 80% అనేది 2.5 to 3 gram per litre వేసి స్ప్రే చేయించండి. హీట్ అనేది జనరేట్ అవుతుంది, మనకు అంటే ఫ్లవరింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇందులో కూడా మనము ఏదైతే బయో స్ప్రెడర్ కలుపుకోవచ్చు వెటబుల్ సల్ఫర్లో కూడా. ఓకే, then ninth question చూడండి. వాడు పెట్టారు, ఇంకా తొందరగా వాడు రావడానికి డిఏపి ఎత్తిలు తెచ్చి పెట్టుకున్నారు, కానీ వర్షం పడింది. చూడండి, వర్షం పడిన తర్వాత ఇంకా కొట్టకూడదు మనం, ఎందుకంటే ఇనిషియేషన్ జరిగిపోతుంది. మొక్క శరీరంలో పూత పిందెకు సంబంధించి ఏవైతే మెటబాలిక్ చేంజెస్ అనేవి జరిగిపోతాయి, కాబట్టి ఇంకా దాని జోలికి పోకూడదు. వర్షం పడింది కాబట్టి డిఏపి ఎత్తిడి లేకుండా డైరెక్ట్ ఫ్లవర్ ఇండక్షన్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. నేను బుక్లో కూడా సిట్రస్ మెటీరియల్ కూడా రాశాను, ఆ మెటీరియల్ కూడా నీట్గా రాశాను నేను. వాడు మధ్యలో వర్షం పడితే అని ప్రోటోకాల్స్ ఉంటాయి, అవి ఒకసారి చూడండి. Then next 10th question. 10th question గమనిస్తే మాకు పూత వచ్చేసింది. ప్రజెంట్ అయితే పూత రెక్కలన్నీ రాలిపోయి ముక్కు పుడక సైజు పిందెలు బయటపడ్డాయి. బత్తాయిలో, ఇది బత్తాయిలో పిందెలు రాలుతున్నాయి, ముక్కు పుడక సైజు పిందె ఉంది. సో కాబట్టి వీటికి సంబంధించి పిందెలు రాలకుండా పిచికారి చెప్పండి అని చెప్తున్నారు. ఫుల్ వర్షం పడింది. సో ఫుల్ వర్షం పడింది కాబట్టి సహజంగానే ఆ పిందెలు అనేటివి డ్రాప్ అవుతాయి. ఇక్కడ ఏంటంటే పిందెలు ఉన్నప్పుడు ముఖ్యంగా ఫ్రూట్ సెట్టింగ్ అయ్యేంత వరకు నీరు తక్కువ ఎక్కువ లేకుండా చూసుకోండి. తడి పొడి ఉండేటట్లు ఇవ్వండి. విపరీతంగా నీరు ఇచ్చినా పిందె రాలుతుంది, నీరు ఏమి ఇవ్వకుండా ఎండబెట్టినా పిందె రాలిపోతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా పోషకాలు ఎక్కువ మొత్తంలో ఇచ్చినా పిందె రాలుతుంది, తక్కువ మొత్తంలో ఇచ్చినా పిందె రాలుతుంది. ఇది సెన్సిటివ్ స్టేజ్ ఫ్రూట్ సెట్టింగ్ వరకు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫ్రూట్ సెట్టింగ్ కొరకు మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి బయట. అంబిషన్ బేయర్ అని, ఓకే, అంబిషన్ బేయర్ కంపెనీది ambition 2 ml per litre. Ridomil gold fungicide కలుపుకోండి, మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ ఉంటుంది ఒక 1 గ్రాము. బీటాసైఫ్రిన్ ఇమిడాక్లోప్రిడ్ సోలోమన్ ఒక 1 ml వేసి పిచికారీ చేయించండి, డ్రాపింగ్ అనేది తగ్గుతుంది. తర్వాత 11th question, పులుసు నిమ్మలో ఎర్రనల్లి ఎక్కువగా ఉంది, దీనివల్ల పత్రాలు రాలిపోతున్నాయి. సో దీనికి మనకు సంబంధించి చూడండి, మెజిస్టర్ ఫెనజాక్విన్ 10% EC ఉంటుంది. ఈ ఎర్రనల్లి తెల్లనల్లి అన్నింటి బాగా పనిచేస్తుంది. మెజిస్టర్ 1 ml per litre. రాలిపోతున్నాయి పత్రాలు రాలిపోతున్నాయి అంటే అబ్సెసిక్ యాసిడ్ ఏర్పడుతూ ఉంటుంది. సో దానికి సంబంధించి రోకో thiophanate methyl so 1 gram per litre, plantomycin 0.5, bio spreader ఏదైతే సూర్యపుత్ర 0.5 ml వేసి పిచికారీ చేయించండి. Then next yes చూడండి, ఇక చివరగా మనం తయారు చేసిన సూర్యపుత్ర అనే పవర్ఫుల్ బయో స్ప్రెడర్ ప్రతి ఒక్క పిచికారీలో కలుపుకోవచ్చు. ముఖ్యంగా వర్షాకాలంలో ప్రతి ఒక్క పిచికారీలో కలుపుకోండి 0.5 ml per litre. అదేవిధంగా మనం సిట్రస్ మెటీరియల్ కూడా రాసాము, అందులో కూడా మనం ఎన్నో విషయాలు పులుసు నిమ్మ బత్తాయికి సంబంధించి ఎన్నో ప్రోటోకాల్స్ ఇచ్చాము. చాలామంది రైతు సోదరులు హ్యాపీగా సాగు చేసుకుంటున్నారు, నాకు రోజు ఫోన్ చేస్తారు, ఈ ప్రోటోకాల్ ఫాలో అవుతున్నామని చాలా సంతోషం. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. నేను టైం దొరికితే ఖచ్చితంగా వీడియోలు చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మనం మామిడికి సంబంధించిన మెటీరియల్ రాస్తున్నాము, గోశాలకు సంబంధించి సూర్యపుత్రకు సంబంధించి ఏదైతే పవర్ఫుల్ బయో స్ప్రెడర్ను తయారు చేస్తున్నాం కాబట్టి కొద్దిగా టైం అనేది మనకు సరిపోవడం లేదు. ఏ కొద్దిగా టైం దొరికినా వీడియోలు అయితే తప్పకుండా చేయడం జరుగుతుంది. Thank you very much.